Tirumal I A S institute నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప టూ మూవీ నేడు దేశవ్యాప్తంగా రిలీజ్ అయింది. మోస్ట్ అవైటెడ్ చిత్రం పుష్ప టూ the rule థియేటర్లో సందడి చేస్తుంది. కొన్ని ఏరియాలో డిసెంబర్ నాలుగున రాత్రి నుంచే ఈ మూవీ ప్రీమియర్ షోలు పడ్డాయి. కొన్ని చోట్ల ఇవాళ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే పుష్ప టూ సినిమా రిలీజ్ అయింది. ఇక మూడేళ్ల తర్వాత థియేటర్లో బన్నీని స్క్రీన్ మీద చూసి అభిమానులు ఎమోషనల్ అవుతున్నారు. ఇదిలా ఉంటే కొడుకు కూతురు రాసిన లెటర్పై అల్లు అర్జున్ ఎమోషనల్ అయ్యారు. పుష్ప టూ కోసం అల్లు అర్జున్ ఎంతలా కష్టపడ్డాడో కొడుకు అయాన్, కూతురు అర్హాలు దగ్గర నుండి చూసే ఉంటారు. ఇక అయాన్ తన ప్రేమను వ్యక్తపరచడానికి ఒక క్యూట్ లేఖను రాశాడు. దాన్ని బన్నీ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ లెటర్ వైరల్గా మారింది. ఇక ఆ లెటర్లో ఏముందో చూద్దాం. డియర్ నాన్న, నేను ఎంతో సంతోషంగా ఉన్నానో, ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నానో చెప్పడానికి ఈ లెటర్ రాస్తున్నాను. నీ కష్టం, నీ డెడికేషన్ చూస్తే నాకు గర్వంగా ఉంటుంది. నాన్న, నువ్వెప్పుడూ నాకు ఆకాశమంత ఎత్తులో కనిపిస్తుంటావు. ఈరోజు పుష్ప టూ విడుదల, అందుకే ఈరోజు చాలా స్పెషల్. నీకు పుష్ప అనేది కేవలం మూవీ కాదు, అదొక జర్నీ అని నాకు తెలుసు. నీకు యాక్టింగ్ పట్ల ఉన్న ఫ్యాషన్కు పుష్ప ఒక గొప్ప ఉదాహరణ. బెస్ట్ ఆఫ్ లక్ నాన్న. పుష్ప టూ రిజల్ట్ ఎలా ఉన్నా కూడా నువ్వే నా రియల్ హీరోవి నాన్న. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్ కదా? కాదు, వైల్డ్ ఫైర్. వరల్డ్లోనే ఓ ప్రౌడెస్ట్ సన్ బుజ్జిబాబు ఓ ఐడల్ నాన్నకి ప్రేమతో రాస్తున్న లేఖ అంటూ లెటర్లో రాసుకొచ్చాడు. ఇక ఈ లెటర్ అల్లు అర్జున్ ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేసి నా హృదయాన్ని ఇక అల్లు అర్జున్ ఈ లెటర్ను ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేసి నా హృదయాన్ని ఈ లేఖ టచ్ చేసిందంటూ తన సంతోషాన్ని అందరితో పంచుకున్నాడు.